అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. నమస్కారం మేడం. మేడం, చూసుకుంటే ఈ మధ్యకాలంలో చాలామందికి స్లీప్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా అయిపోతున్నాయి. అంటే స్ట్రెస్ వల్ల కానీ ఇంకేదైనా అవ్వచ్చు, డైట్ ప్రాబ్లం వల్ల కానీ. సో అసలు ఈ స్లీప్ అనేది ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలంటారు?
స్లీప్ ఇంప్రూవ్ చేసుకునే ముందు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇంకా చాలా మంది సఫర్ అయ్యేది ప్రాబ్లం ఏంటో తెలుసా? ఇన్సోమియా.
అవును.
ఇన్సోమియా అనేది ఏ కారణం చేత జరుగుతోంది?
ఉమ్.
స్లీప్ క్వాలిటీ ప్రాపర్గా లేదు. Simple answer.
ఉమ్.
ఈ స్లీప్ క్వాలిటీ ఏ కారణం చేత జరగట్లేదు అని అంటే మనం చూసుకున్నట్టయితే కోవిడ్ టైం ఉందమ్మా.
ఉమ్. ఉమ్.
ట్వంటీ ట్వంటీలో it was completely lockdown.
అవును.
ఎంత ఉండిందంటే అసలు ఆఫీసెస్ లేవు, IT లేదు, ఏమీ లేవు.
ఉమ్. హ్మ్.
అందరి ఇంట్లో ఇళ్లలో ఉన్నారు. ఇళ్లలో చేసిన పని ఏంటి? IT professionals అంటే ల్యాప్టాప్స్ ముందు కూర్చుని నైట్ షిఫ్ట్ అవ్వని లేదా డే షిఫ్ట్లో ఎక్కువ శాతం పనిచేశారు.
ఓకే. హ్మ్. ఉమ్.
వాళ్ళకి స్లీప్ ఖరాబ్ అయింది అనుకుందాం. బట్ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మనందరికీ అలవాటైంది ఏంటో తెలుసా? Web series, Netflix, Prime, YouTube, anything web series బాగా అలవాటయ్యాయి.
okay. హ్మ్. okay. హ్మ్.
అవునా కదా?
ఓకే. అవును.
మూవీస్, వెబ్ సిరీస్ ఎంత బింజ్ వాచింగ్ అలవాటు అయింది అంటే ఆ బింజ్ వాచింగ్ చూసే వాళ్ళు చూసు ఆగుతారా?
హ్మ్. హ్మ్. అవును.
ఏదో ఒకటి తింటారు, వాటి వరకు డైట్ అంతా ఖరాబ్ అవుతుంది.
అవును. హ్మ్.
అవునా?
అవును.
ఈ స్లీప్ క్వాలిటీ ఎందుకు ఖరాబ్ అవుతుంది అని అంటే రాత్రులు మొత్తం మేలుకొని మీరు చూస్తున్నారు కాబట్టి.
ఓకే.
మేల్కొని ఆ వెబ్ సిరీస్ పూర్తి చేయాల్సిందే. అదో యజ్ఞం పూర్తి చేయాలంటారే, అలా పూర్తి చేయడం.
హ్మ్.
అది ఏ వెబ్ సిరీస్ అయినా తీసుకుందాం, పలానా ఎపిసోడ్స్ ఉంటాయి. ఆ ఎపిసోడ్స్ అన్ని చూసే కొద్దీ ఇంట్రెస్ట్ పెరిగితే మన అది పడుకోనివ్వదు.
అవును.
అవునా? సో అలాంటప్పుడు ఏంటి, ఇవన్నీ స్లీప్ ఖరాబ్ చేస్తాయి.
హ్మ్.
పడుకోవడం రెండో మూడో, కొంతమంది తెల్లార్లు పడుకుని మధ్యాహ్నం లేచిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే.
That's వేరే సినారియో అదంతా. బట్ ఇవన్నిటికీ కారణం ఏంటి? ఇన్సోమియా అనేది.
ఓకే.
ఎందుకు ఇంతగా చెప్తున్నారు అని అంటే మనం పడుకునే ఆ పర్టికులర్ టైంలో అరౌండ్ వన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ ఫోర్ లోపు మన మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది మన స్లీప్ క్వాలిటీలో.
హ్మ్. అవును. ఓకే.
ఎప్పుడైతే ఆ హార్మోన్ మనకి రిలీజ్ అవుతుందో there is a good quality of sleep.
అవును.
Deep స్లీప్లో ఎందుకుంటారు అని అంటే ఆ టైమ్స్లో మీకు స్లీప్ క్వాలిటీ ఇంప్రూవ్ అవడమే కాకుండా డ్రీమ్స్ బాగా అచీవ్ చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మీ గోల్స్ మీరు అచీవ్ చేయగలుగుతారు.
ఓకే.
మీ గోల్ ఏంటి? ఇప్పుడు సపోజ్ ఒక IT professional ఉన్నాడు, ఇక్కడ పని చేస్తున్నాడు, అతనికి ఏం గోల్ ఉంటుంది?
హ్మ్.
ఆన్ సైట్ వెళ్ళాలని, నేను ప్రాజెక్ట్ లీడ్ చేయాలని, లేదంటే లీడర్ ఈ టీంకి నేను లీడర్ అవ్వాలని, అలాంటి ఒక గోల్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ గోల్స్ అచీవ్ చేయాలి అని అంటే పని చేయడంతో పాటు నీ పనికి నిద్ర కూడా ఇంపార్టెంట్.
ఓకే.
నిద్రాహారాలు మానేసుకుని చేస్తే అవి మీకు ఎక్కువ చేదే చేస్తాయి, చెడు చేస్తాయి.
ఓకే.
ఇప్పుడు మంచి చేయొచ్చు, బట్ ముందు ముందు చెడే చేస్తాయి.
ఓకే.
చెప్తారు ఆరు గంటలు పడుకుంటే చాలు, నాలుగు గంటలే పడుకుంటే చాలు.
హ్మ్.
ఇవన్నీ ఎప్పుడు పడతాయో తెలుసా? తర్వాత తర్వాత పడతాయి. ఎప్పుడైనా సరే ఇవాళ చేసేది తర్వాత ఎప్పుడో పడుతుంది, ముందు పడదు.
ఓకే.
అందుకే స్లీప్ క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ అని చెప్తారు.
ఓకే. సో, కొంతమంది చూసుకున్నట్లయితే పడుకునే ముందు ఈ సెల్ ఫోన్స్ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటారు. సో, దీ దీని గురించి మీరేం చెప్తారసలు?
డెఫినెట్గా అమ్మ, ఈ రోజుల్లో చాలా మంది చేసే పని ఏంటంటే ఫోన్స్ చూడడం.
అవును.
ఫోన్స్ చూడడం ఎందుకు చేస్తారు? పడుకోండమ్మా, డింగ్ డింగ్ డింగ్, ఇదే పని స్క్రోల్ చేయడం.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ అవని, గూగుల్ అవ్వని, యూట్యూబ్ అవని, ఏదైనా సరే maybe it's productive, but మిగతా డే నువ్వేం చేసావు?
హ్మ్. okay.
ఇప్పుడే దొరికిందా నీకు టైము అన్నీ చూసుకోవడానికి? సరే మెయిల్స్ అంటారా, అది ఇప్పుడే పంపించాల్సిన మెయిల్ ఇప్పుడే పంపించు, సరే మెయిల్ పంపించే రెండు నిమిషాలు పడుతుంది, అది అయిన తర్వాత పడుకో.
ఓకే. ఓకే.
షట్ డౌన్ చేసేసేయండి మీ సిస్టమ్ మొత్తాన్ని.
హ్మ్.
కనీసం మీరు ఇప్పుడు టెన్కి పడుకుంటున్నారు, నైన్ కల్లా ఆఫ్ చేసేసేయండి.
ఓకే.
నైన్ కల్లా కంప్లీట్ ఆఫ్ చేసేసేయండి, స్విచ్ Off your mobile.
హ్మ్. హ్మ్.
సరే అలారం పెట్టుకుంటున్నారు, అలారం పెట్టుకున్నట్టయితే ఫోన్ సైలెంట్లో పెట్టండి, ఏ నోటిఫికేషన్స్ మీరు పట్టించుకోవద్దు. వాట్సాప్ అవని, జీమెయిల్స్ అవని, anything shut it down.
Okay.
Only alarm sound ఒక్కటే మీకు వినిపించేలా చూసుకోండి, డెఫినెట్గా మీకు క్వాలిటీ పెరుగుతుంది.
హ్మ్.
కొంతమంది చెప్తారు ఈ పలానా తిండి తినండి, ఈ పలానా డ్రింక్ తాగండి, డెఫినెట్గా స్లీప్ ఇంప్రూవ్ అవుతుంది. అది ఏ విధంగా ఇంప్రూవ్ అవుతుందో నాకు తెలియదు, I don't want to talk about it.
okay.
But ఇవన్నీ చేసే ముందు ఫస్ట్ మీ చేతిలో ఉన్న మొబైల్ తీసి పక్క పక్కన పెట్టండి అమ్మా.
ఓకే.
స్క్రీన్ టైం ఎక్కువ కారణంగానే మీకు కళ్ళ చుట్టూ ఈ డార్క్ సర్కిల్స్ పెరిగిపోతున్నాయి, డార్క్ సర్కిల్స్ పెరిగిపోతున్నాయి, ఇన్సోమియా వస్తుంది, ఇంకా రకరకాల సమస్యలన్నీ వస్తున్నాయి.
ఓకే. హ్మ్.
డెఫినెట్గా మీ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఆ స్క్రీన్ మీద ఉండే ఆ బ్లూ లైట్ అనేది కళ్ళ మీద పడి తర్వాత న్యూరల్ ఇన్ఫె ఇదయ్యి ఆ తర్వాత వాటి స్క్రీన్ ఇదంతా మీకు దాని మీద పడుతుంది కాబట్టి కంప్లీట్గా షట్ డౌన్ చేసేసేయండి.
ఓకే. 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 సో, అసలు ఈ స్లీప్ క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వాలంటే ఫుడ్ హ్యాబిట్స్ ఏమన్నా తీసుకుంటే మంచిదంటారా?
డెఫినెట్గా చేంజెస్ చేయాలమ్మా.
ఓకే.
ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఒక మీల్ తీసుకుంటారో అది హెవీ మీల్స్ అవాయిడ్ చేసేసేయండి ఫస్ట్.
ఓకే.
హెవీగా తినడం అంటే పూరి అని, లేదంటే ఇలా డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, ఇవన్నీ హెవీ మీల్స్లో వస్తాయి.
హ్మ్. ఆయిలీ ఫుడ్స్. Okay.
Have a balanced meal, light meals fine.
హ్మ్. హ్మ్.
రెండు పుల్కా, ఒక కప్ ఆఫ్ రైస్, ఒక cup of curry, dal and curd, it's a balanced meal.
హ్మ్. హ్మ్. Okay.
Okay. కొంతమంది పాలు తాగే అలవాటు ఉంది, తాగండి.
హ్మ్.
Have a glass of milk, warm మిల్క్లో తాగండి, బెస్ట్. అది తాగి పడుకోండి, అంతేగాని దాన్ని తాగేసి తర్వాత ఫోన్ ఒక రెండు గంటలు చూసి మళ్ళీ పడుకుంటే డెఫినెట్గా ఇంప్రూవ్ ఉండదు.
<chuckles> ఓకే. ఓకే.
అందుకనే హై ప్రాసెస్డ్ ఫుడ్స్, అలాగే హై డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, అంటే ఇవన్నీ ఏంటంటే హై క్యాలరీ ఫుడ్స్ కాబట్టి అరగడానికి టైం పడుతుంది.
హ్మ్. ఓకే.
షట్ డౌన్ చేసేసేయండి.
ఓకే.
ఎయిట్ ఓ క్లాక్ కల్లా డిన్నర్ చేసేసేయండి.
హ్మ్.
టెన్కి పడుకుంటున్నాం అంటే ఎయిట్ ఓ క్లాక్ కల్లా డిన్నర్ చేసేసేయండి.
హ్మ్.
Maximum seven thirty to eight మధ్య మీ డిన్నర్ ఫినిష్ చేసేసేయండి.
హ్మ్.
ఫినిష్ చేస్తే మీరు టెన్కి జస్ట్ పడుకునే కొద్దిసేపటి ముందు పాలు తాగి పడుకోండి, డెఫినెట్గా క్వాలిటీ ఆఫ్ స్లీప్ పెరుగుతుంది.
ఓకే. హ్మ్.
టెన్కి పడుకుని మార్నింగ్ ఫైవ్కి లేవండి.
Okay.
Seven to eight hours of sleep is very important for your body.
Okay.
Me body మొత్తం రీఛార్జ్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు మీరు అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ పని చేయాలి, అక్కడికి వెళ్ళి మీరు నిద్రపోతే అవ్వదు కదా.
హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు ఏంటంటే మీరు పడుకునేటప్పుడు కంప్లీట్గా అన్నింటినీ షట్ డౌన్ చేసేసి, మీ కనుక ఆ విండో పర్టికులర్ విండో మీకు ఇబ్బంది కలిగిస్తుంది ఆ పర్టికులర్ స్ట్రీట్ లైట్ వల్ల ఏదో, shut down the curtains, complete చీకటి ఉండాలన్నమాట.
Okay. ఓకే.
క్యాండిల్స్ కూడా పెట్టవద్దు. చాలా మంది చెప్తారు లైట్ క్యాండిల్స్ పెట్టండి, అది మీకు స్లీప్ ఇంప్రూవ్ చేస్తుంది.
హ్మ్.
కొంతమందికి ఆ క్యాండిల్స్ ఉండదు, ఆ చీకటి ఉంటేనే నిద్ర పడుతుంది.
అవును. ఓకే.
చీకటి ఉండేలా చూసుకోండి. ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఏవైతే ఉంటాయో అవి ప్రాపర్గా ఉండేలా చూసుకోవాలి. వెంటిలేషన్ ప్రాపర్గా ఉండేలా చూసుకోండి.
ఓకే.
ఓకేనా?
సో, కొంతమంది చూసుకున్నట్లయితే ఈ సాఫ్ట్‌వేర్ పీపుల్ వీళ్ళు ఆహ్, షిఫ్ట్స్ వల్ల నైట్ టైమ్ కాకుండా వాళ్ళకి నైట్ షిఫ్ట్‌లు ఎక్కువ ఉంటుంది. నైట్ టైమ్ కాకుండా డే టైమ్ ఎక్కువ పడుకుంటూ ఉంటారు. Even seven to eight hours అయినా డే టైమ్ ఎక్కువ పడుకుంటూ ఉంటారు. సో, వాళ్ళ గురించి మీరేం చెప్తారు?
సి ఇప్పుడు పడుకునేటప్పుడు మన పర్టికులర్ సర్కాడియన్ రిథమ్ అంటారు. ఆ సర్కాడియన్ రిథంలో ఏం జరుగుతుంది అని అంటే, ఇప్పుడు అదొక క్లాక్, బయాలజికల్ క్లాక్ అంటారు.
ఓకే. హ్మ్.
మీరు ఏ టైంకి పడుకుంటున్నారో ఆ టైంకి లేస్తుంటే కొన్ని రోజులకి అది ఇంప్రూవ్ అవుతుంది, అది అదే టైంకి సెట్ అయిపోతుంది. ఇప్పుడు నైట్ షిఫ్ట్స్ చేసే వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే, వాళ్ళు నైన్ నుంచి టూ వరకు అనుకుందాం వాళ్ళ షిఫ్ట్, లేదంటే ట్వెల్వ్ నుంచి మార్నింగ్ ఫైవ్ దాకా ఒక షిఫ్ట్ అనుకుందాం.
ఓకే. హ్మ్.
సో అలాంటప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, వాళ్ళకి నైట్ షిఫ్ట్ ఉండడం వల్ల నైట్ అంతా మెలుకోవాలి కాబట్టి డే టైం పడుకుంటారు. కానీ ఆ సర్కాడియన్ రిథమ్ కొంతమందికి అది అలవాటు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే డే షిఫ్ట్కి వెళ్ళిపోతుందో వీళ్ళకి నిద్ర ఖరాబ్ అవుతుంది, డెఫినెట్గా స్లీప్ క్వాలిటీ మీద చూపిస్తుంది.
ఓకే. ఓకే.
సో ఎప్పుడైతే నైట్ షిఫ్ట్ చేస్తారో కొన్నిసార్లు సిచ్యువేషన్స్ అలా వస్తాయి.
హ్మ్.
సిచ్యువేషన్స్ రావడం వల్ల ఈ నైట్ షిఫ్ట్ అన్నీ అవుతాయి.
హ్మ్.
సి కొంతమంది చూసుకుంటే ప్రెగ్నెన్సీ ఉమెన్ చూసుకుందాం మనం.
ఓకే.
ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళు స్లీప్ క్వాలిటీ డెఫినెట్గా బాగుంటుంది, హైడ్రేషన్ కానీ స్లీప్ క్వాలిటీ కానీ అన్నీ మంచిగా ఉంటాయి.
హ్మ్.
కానీ ఎప్పుడైతే అది లాక్టేటింగ్ స్టేట్కి వెళ్ళిందో, బేబీ బార్న్ అయిన కొద్ది రోజుల్లో నిద్ర ఖచ్చితంగా ఖరాబ్ అవుతుందమ్మా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే బేబీ ఎప్పుడు ఏడుస్తుందో తెలియదు, ఎప్పుడు పడుకుంటుందో తెలియదు. సో వాటన్నిటికన్నా నైట్ ఖరాబ్ అవుతుంది. బట్ ఎప్పుడు టైం దొరికితే వాళ్ళు అప్పుడే పడుకోవాలి లాక్టేటింగ్ ఉమెన్.
అవును.
ఎందుకంటే వాళ్ళకి నిద్ర సరిగ్గా లేకపోతే డెఫినెట్గా వేరే వేరే కాంప్లికేషన్స్ వచ్చేందుకు అవకాశాలు హైలీ ఇంపార్టెంట్.
ఓకే.
హైపోటెన్షన్ వస్తుంది, తల తిరిగిపోతూ ఉంటుంది, కళ్ళు తిరిగి పడిపోతారు, ఫేటిక్ వచ్చేస్తారు.
హ్మ్. ఓకే.
ఇవన్నీ లాక్టేటింగ్ ఉమెన్లో కనిపిస్తాయి. ఇంకా IT professionals అంటారా, వాళ్ళకి ఒక్కోసారి షిఫ్ట్ అలా వస్తుంది కాబట్టి ఆ నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు సాధ్యమైనంత వరకు నిద్ర ప్రాపర్గా ఉండేలా చూసుకోవాలి.
హ్మ్.
అంతేగాని ఇప్పుడు వాళ్ళు ఏ నైన్కే వెళ్ళారు, నైన్ టు టూ వరకు షిఫ్ట్, మీరు అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికి త్రీయో త్రీ థర్టీయో అయింది. ఆ టైంలో మీరు ఫోన్ చూసుకోకండి, డైరెక్ట్గా వెళ్ళి పడుకోండి.
హ్మ్.
పడుకుని మార్నింగ్ ఒక పర్టికులర్ టైంకి లేవండి. లేచి మళ్ళీ ఎక్సర్సైజెస్ చేసి ఆ తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ తిని ప్రాపర్గా ఒక టైం మెయింటైన్ చేయమని చెప్తున్నాను. That is what.
Okay. Thank you Bhargavi గారు. Thank you so much. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలామంది ఎక్కువగా ఫ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఈ స్లీప్ హ్యాబిట్స్ వల్ల. So thank you so much. So చూసారు కదండీ! ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్‌తో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.